నమస్కారం, ఎన్హెచ్ మీడియాకు స్వాగతం. నా భూములను కబ్జా చేసుకోవడమే కాకుండా నాపై దాడి చేశారని ఒక మహిళ అని చూడకుండా రుద్రూరు ఎంఆర్ఓ ఆఫీసులో జూనియర్ అసిస్టెంట్గా పనిచేసే గైని ఈశ్వర్ విచక్షణారహితంగా దాడి చేసి భూములు కబ్జా చేసుకుంటున్నాడని, ఆయనకు గోపాలమిత్ర సిబ్బంది తిరుపతితో పాటు కామారెడ్డి డిస్టిక్లో అరైగా పనిచేసే పండరితో మరికొంతమంది సహకరించి దాడులకు ప్రయత్నం చేస్తున్నారు. ఒక ఉన్నత ప్రభుత్వ ఉద్యోగుల్లో ఉండి మహిళలపై దాడి చేయడంతో పాటు వారికి ఉన్న అధికారం అడ్డుపెట్టుకుని మా సొంత భూములు కబ్జా చేసుకుని ఇష్టానుసారంగా దుర్భాషా పదాలతో దాడులు చేయడంతో పాటు తమ కుటుంబాన్ని చంపుతామంటూ బెదిరిస్తున్నారు. తమకు న్యాయం చేయండి అంటూ ఉమ్నాపూర్ టెంట్ వేసి బాధిత కుటుంబీకులు నిరసన దిగారు. ఇరవై సంవత్సరాలుగా వారు నాకు సతాయిస్తున్నారు. రెండు సంవత్సరాలుగా ఉద్యమిస్తున్నాను, పోరాడుతున్నాను. అయినా కనికరం లేకుండా నాపై దాడులు, దుర్భాష పదాలతో దూషిస్తున్నారు. వారిపై వారిని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాను.
నీరు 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 రైతు కంట నీరు, చూడనైన చూడరెవ్వరు. గుండెలన్ని బీడు, ఆశలన్ని మోడు, ఆదరించు నాథుడెవ్వరు. అన్నదాత గోడు నింగినంటే నేడు, ఆలకించువారు ఎవ్వరు. నీరు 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 రైతు కంట నీరు, చూడనైన చూడరెవ్వరు.